బూజు దులపటం ఏమో కానీ నా పని అయిపోయేటట్టుందండి. మూడు రోజుల నుంచి బూజు దులుపుతున్నాను కదా, ఇల్లంతా శుభ్రం చేస్తా డస్ట్ అంతా లోపలికి వెళ్ళింది అనుకుంటా. ఇంకా అసలు గాలి పీలుస్తున్నా మాట్లాడుతున్నా గుండెంతా పట్టేసినట్టుగా, జలుబు వచ్చే ముందు ఎలా ఉంటుందో అట్లా ఉందన్నమాట. ఇంకా చలి చలిగా జ్వరం వచ్చినట్టుగా అట్లా ఉంది. ఇంకా ఈరోజు వంటగది శుభ్రం చేస్తున్నాను అన్నాను కదా, ఇంకా చేసేది కూడా కొంచెం సేపు ఆపుదామని చెప్పేసి ఆపేసి చలి చలిగా ఉందని ఇట్లా ఎండలో కూర్చుందామని వచ్చానండి. ఇట్లా కూర్చొని ఆలోచిస్తుంటే నాకు ఒక విషయం అనిపిస్తుంది, ఆడవాళ్ళకే ఎందుకు ఇంత ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది అని.
ఏరా చలి పుడుతుందా నీకు కూడా?
భూ అంటే మనకి పండగలప్పుడు కానీ, ఇంట్లో ఏదైనా ఫంక్షన్లు జరుగుతున్నా, లేకపోతే ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా ఎక్కువగా ఆడవాళ్ళకే పనులు ఉంటాయి.
ఆ?
ఎందుకంటే మనకి చిన్నప్పటి నుంచి అమ్మ వాళ్ళు చెప్పి పంపిస్తారు కదా పెళ్ళి చేసేటప్పుడు, అన్నీ బాధ్యతగా చెయ్యాలి, అన్నీ దగ్గరుండి చూసుకోవాలి అని. అట్లా చిన్నప్పటి నుంచి మనకి చెప్పటం అలవాటైపోయి మనం ఇంత ప్రెషర్ తీసుకుంటామా, లేకపోతే అసలు ఆడవాళ్ళ మనస్తత్వం ఇలా ఉంటుందా అని నాకు డౌట్ వస్తుంది. మరి మీరేమంటారు?